హలో ఫోన్ ఎత్తానాలమ్మా హలో అయ్య బాబాయ్ కల్ తెరిపించేసావే ఎల్లెల్ల హలో మాధురి హియర్ ఏ నువ్వేనా మానే పర్స్ కొట్టేసింది ఏ పోనిటి నువ్వు నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్ తగులుకున్నావు కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావ్ రా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చేస్తా పర్దు ద కింగ్ ముందుని టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఎంట్ర కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్తి అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయిలు ఉండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరద రాజులు కూడా నే నేనేమి చేయలేకపోయాను ఏ ఈ రోజు ఎంత దారికెంత అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి కొడుకుని వెళ్ళండి ఆ చెప్పు మన చేస్తుంది చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ అయిపోయే ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంట రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనకా ముందు చూడకుండా ఎవ్వడి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొకలి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఆడుకుంటావంటే వద్దు

ఈజీ నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ నీ పేరు ఫోన్ ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేస్తే చేస్తావా అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీస్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకే పెడిడు బర్రెలో ఉన్నాడు ఆడికి అంటే మామా

రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్దు ఐ లవ్ యూ తొందరగా టిఫిన్ తీసుకురా కాలేజీకి టైం అవుతుంది వస్తున్నానండి ఎవరా మీరు ఎక్కడరా నీ కొడుకు ఏమిటయా మీ దౌర్జన్యం తప్పరా

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదానా వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు వారే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న నేను మాట్లాడాలి ఎందుకే నేను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పార్దు కన్నా తక్కువే ముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత వచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా నిజమే నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మనం ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అదే నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో

మీ అమ్మాయి చదివే లోనే నేను చదువుతున్నాను అయితే రఘునాథ్ గారు నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్ లో పెట్టుకుని ఉండలేను వెంటనే తేలిపోవాలి మీ అమ్మాయి నన్ను ఇష్టపడుతుంది నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను కానీ ఈ మ్యాటర్ ఎంతవరకు నేను మీ అమ్మాయి చెప్పలేదు ముందు మీకే చెప్తున్నాను ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తారో నాకు తెలుసు ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి ప్రేమ కోసం పారిపోవడాలు ఫైటింగ్లు చేయడాలు పెద్దల్ని ఎదిరించడాలు ఇవన్నీ నాకు నచ్చవు మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను ఓకేనా ఈ వైజాగ్ సిటీలో నా గురించి ఎవరిని టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాది అలాంటి నా ఇంటికి సింగిల్ గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏ మాత్రం కేర్ చేయకుండా ధైర్గా నా ముందు నిలబడవుతుడు చూడు నీ దమ్ము నచ్చింది నీ ధైర్యం నచ్చింది అన్నిటికంటే ముందు నా కూతురుని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగావు చూడు అది నాకు బాగా నచ్చింది నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకెలాంటి అభిప్రాయం లేదు యూ కెన్ ప్రొసీడ్ ఏంటి మామయ్య ఆడు వచ్చి అడిగితే ఒప్పేసుకుంటావా అవునే దీలు నూట ఇరవై రూపాయలు ఉండాలి డొక్క